మా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మీ సంతోషం చూస్తుంటే మీ ఎడ్యుకేషన్ లో కూడా అంత యాక్టివ్ గా ఉండాలి. మీరు ఎడ్యుకేషన్ లో ఇంటర్మీడియట్ అనేది, ఇంటర్మీడియట్ లెవెన్త్ ట్వెల్త్ అంటే మీ లైఫ్ ని మార్చే టైం అది, టర్నింగ్ పాయింట్ అది.
మీరు ఫ్యూచర్లో డాక్టర్ కావాలన్నా, ఐఐటీలు రావాలన్నా intermediate first year second year intermediate first year second year అనేది టెన్త్ క్లాస్ వరకు ఒక మీ అందరూ కూడా విషయం తెలియజేసుకుంటూ ఈరోజు మన నూతన బ్లాక్ ఇనాగ్రేషన్ చీఫ్ గెస్ట్ గా వచ్చేసిన మన పెద్దలు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీకు తెలుసు, మన దేశం కోసం పోరాటం చేసి ఈ రోజు మళ్ళా ప్రజా జీవితంలో ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఏరిగేషన్ మినిస్టర్గా, సివిల్ సప్లై మినిస్టర్గా పేదవారికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమంతో పాటు ఒక ఎడ్యుకేటెడ్ ఇంటలెక్చువల్ గా పార్లమెంట్ లో ఎన్నో సందర్భాల్లో నేను వారు ఉన్నప్పుడు వారు ఎన్నో దేశానికి సంబంధించిన ఇష్యూలు మాట్లాడినా వారు చీఫ్ గెస్ట్ గా రావడం, ఈ కార్యక్రమం పాల్గొనడం మీ ప్రియతమ ఎమ్మెల్యే BLR గారికి, అలాగే మా సోదరుడు మన ఎంపీ రఘువీర్ రెడ్డి గారు, అలాగే మరొక సోదరుడు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మన జాయింట్ కలెక్టర్ అలాగే అమిత్ గారికి, మన ప్రిన్సిపాల్ మీ పేరు పేరు రేమా శ్రీనివాస్, మా పాత మిత్రుడే రేమా శ్రీనివాస్ ప్రిన్సిపాల్ గారికి, మీ టీచింగ్ స్టాఫ్ కు, నాన్ టీచింగ్ స్టాఫ్ కు కొత్త బ్లాక్ ఓపెన్ చేసుకుంటున్న సందర్భంగా మీ అందరు కూడా మీ అందరికి బెస్ట్ విషయం తెలియజేసుకుంటూ మీ అందరు కూడా బాగా చదువుకొని పైకి రావాలని, మీరు మీ కన్న తల్లిదండ్రుల తల్లిదండ్రుల పేరు తెచ్చే విధంగా, మీ పుట్టిన ఊరికి పేరు తెచ్చే విధంగా మీరు ఉన్నత శిఖరాలకు పోవాలని, మీరు చదువుకుంటానికి సంబంధించిన అన్ని విషయాల్లో ప్రభుత్వంతో పాటు నేను, మన మినిస్టర్ గారు, ఎమ్మెల్యే, ఎంపీ గారు, ఎమ్మెల్సీ అందరూ అందుబాటులో ఉంటామని, మరొక మీకు శుభవార్త కూడా వచ్చే అకాడమీకి ఏ లోపల మరొక ఐదు కోట్లతోని ఆ పాత బ్లాక్ని కూడా తీసేసి కొత్త బిల్డింగ్ కట్టిపోతున్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, దాంతో పాటు ప్రిన్సిపాల్ గారు కూడా కొన్ని కంప్యూటర్స్ కావాలని చెప్పారు. కంప్యూటర్స్ తో పాటు డిజిటల్ క్లాసెస్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్పించే విధంగా నల్గొండలో మొన్న ఒక పొట్టుగూడ హై స్కూల్లో దాదాపు పదిహేను క్లాస్ రూమ్లలో ఎయిర్ కండిషన్ రూమ్ తయారు చేపించి ప్రతి రూమ్ లో కూడా శాంసంగ్ తోని వాళ్ళకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పాటు సెకండ్ క్లాస్కి వెళ్ళి స్కూల్ కట్టేయడం జరిగింది. ఆ విధంగా మీ కాలేజీ కూడా త్వరలోనే కంప్యూటర్స్ కూడా అందించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరికీ నమస్కారం. గౌరవనీయులు ఆర్ఎండి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీ అభిమాన నాయకుడు శాసనసభ్యులు BLR గారు, మన పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మీ ప్రిన్సిపల్ గారి పేరు
రేపాల శ్రీనివాస్.
మరి మీ ప్రిన్సిపల్ రేపాల శ్రీనివాస్ గారు, మీ జాయింట్ కలెక్టర్ అమిత్ గారు, లెక్చరర్స్, స్టాఫ్, నాకు ఎంతో ప్రియమైన నా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, విలేకరు మిత్రులు అందరికీ కూడా నమస్కారం. నేను చాలా సంతోషిస్తున్నాను. గౌరవ ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చొరవతో ఈ కొత్త బిల్డింగ్ ఈ కొత్త బిల్డింగ్ రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు మీ కాలేజీకి మంజూరు చేసి కట్టించిన వెంకటరెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. అదేవిధంగా పాత బ్లాక్ కూడా పాత బ్లాక్ కూడా తీసేసి మరో కొత్త బిల్డింగ్ కూడా ఇప్పిస్తా అని చెప్పారు. అదేవిధంగా మీ కాలేజీకి కంప్యూటర్ కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పారు. మనస్ఫూర్తిగా మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చిన్నారులందరికీ ఒకే విషయం, హలో, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మీ ఎమ్మెల్యే BLR గారు, మీ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మీ ఎంపీ రఘువీరారెడ్డి గారు, నేను ప్రిన్సిపల్కి స్టాఫ్కి మనం చేస్తున్నా. ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి ఇంకా మీకు ఎటువంటి వసతులు అవసరం ఉన్నా వెంకటరెడ్డి గారు నేను కలిసి ఇది రాష్ట్రంలోనే number one government junior college గా డెవలప్ చేయడానికి అన్ని విధాలుగా మా సర్వశక్తులు పట్టించి ప్రయత్నం చేస్తాము. నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు గుర్తుపెట్టుకోండి, మన కాంగ్రెస్ ప్రభుత్వం మీకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, ఆ తర్వాత మీకు స్కిల్ డెవలప్మెంట్ ఇప్పడానికి, మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడిన విషయం దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేటప్పుడు ఎన్సిసి ఎన్సిసి క్యాడెట్ చూసిన ప్రిన్సిపల్ గారు, మీకు ఆ కాలేజీలో ఎన్సిసి స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి మీరు నన్ను అప్రోచ్ కండి. మీ కాలేజీలో మీరు అడిగినంత ఎన్సిసి స్ట్రెంగ్త్ పెంచే విధంగా నేను ఒక మాజీ సైనికుడిగా చర్యలు తీసుకుంటా అని చెప్పి కూడా మీకు మాటిస్తున్నా.
మరి ఇక్కడ రావడం చాలా సంతోషం. ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చూడటం, ఈ బిల్డింగ్ చూడటం, మీ అందరితో కొంత సమయం గడపడం ఎంతో సంతోషం మనం చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఎంపీ గారు, ఎమ్మెల్సీ అందరూ అందుబాటులో ఉంటామని, మరో అకాడమీకి ఇయర్ లోపల మరొక అవుతున్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, దాంతో పాటు ప్రిన్సిపాల్ గారు కూడా రెండు కంప్యూటర్స్ కావాలని చెప్పి సెకండ్ క్లాస్కి వెళ్ళి స్కూల్ కట్టేయడం జరిగింది. కంప్యూటర్స్ కూడా అందించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ ప్రజలు ఉత్తమ్ కోరుతున్నాం.